సార్
తెలుగు ప్రజలకి మీరు ఒక కమెడియన్ గా పరిచయం కదా. బిగ్ బాస్ హౌస్ లో మీ ఇన్నోసెన్స్ కనిపించింది కానీ మీ కామెడీ యాంగిల్ అంతగా కనిపించలేదు.
సార్ సార్ అదే కామెడీ యాంగిల్ కనబడలేదు అని అంటున్నారు.
దానిపైన ఏం చెప్తారు?
ఇప్పుడు ఇమ్ము చేస్తున్నాడు, then నేను కూడా చేస్తున్నాను. నేను చేయడం బట్టే ఆడియన్స్ నన్ను ఉంచారు. ఇంకాను దేనివల్ల ఉంచారు నన్ను? నాలో నచ్చి, నా యాంగిల్ నచ్చి, నన్ను నేను చేసిన మా నేను మాట్లాడే విధానం బట్టి, నేను నేను ఆడిన టాస్క్ని బట్టి నన్ను ఆడియన్స్కి నచ్చింది. అందుకే నన్ను ఉంచారు కదండి నాలోను. లేకపోతే నేను ఎప్పుడో ఫోర్త్ వీక్ ఫిఫ్త్ వీక్ నేను ఎలిమినేషన్ అయ్యి వచ్చేది.
ఇప్పుడు నెక్స్ట్ టైం
కొంత కామెడీ తగ్గింది అంటున్నారు.
నెక్స్ట్ టైం మళ్ళీ అవకాశం వస్తే వెళ్తారా sir Bigg Boss house?
Sir
కొంత కామెడీ తగ్గింది అంటున్నారు.
సార్ పోనీ మళ్ళీ వెళ్తాను కిందకి, అప్పుడు ఇంకా ఎక్కువ కామెడీ చేస్తాను సార్.
సో కామెడీ అన్న కామెడీ తగ్గింది కాబట్టి బయటకు వచ్చేసారని కూడా అనుకోవచ్చా మరి?
అంటే వన్ వీక్లోనే
అంటే ఇమ్ ఇమ్ ఇమాన్యుయల్ కామెడీ చేస్తున్నాడు కాబట్టి ఎంటర్టైన్ చేస్తున్నాడు, ఇంకా బిగ్ బాస్ లో కంటిన్యూ అవుతున్నాడు. మీ దగ్గర నుంచి కామెడీ తగ్గింది కాబట్టి మిమ్మల్ని బయటకు పంపించారు అనుకోవచ్చు.
నేను అలా అంటే కామెడీ తగ్గింది అందుకే వచ్చేసాడు నేను అనుకోవట్లేదు. నా మీద ఇంకా టఫ్ ఫైట్ ఇస్తున్నాడు, అందుకనే ఉన్నాడు.